Star heroine Samantha ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మయోసైటిస్ చికిత్స కోసమే ఈ నిర్ణయం తీసుకున్న శామ్ ఇప్పుడు కొత్త వర్క్లో యాక్టివ్ అయింది. Samantha వరుస సినిమాలు చేస్తూనే ఒక్కసారిగా రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. ఏడాది పాటు ఎలాంటి ప్రాజెక్ట్ చేయనని చెప్పింది. ఆ వెంటనే విదేశాలకు వెళ్లిన samantha ఎప్పటికప్పుడు తన దినచర్యను పంచుకుంది. లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ముచ్చటించింది. అంతేకాదు, వీలు చిక్కినప్పుడల్లా హాట్ హాట్గా ఫోటోలకు ఫోజులిచ్చేది. వాటిని తన ఇన్స్టా వేదికగా షేర్ చేస్తూ ఫాలోవర్స్ని అలరిస్తుంది. ప్రస్తుతం రెస్ట్ మోడ్లో ఉన్న శామ్ నిన్న వాలెంటైన్స్ డే సందర్భంగా ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేసింది. మయోసైటిస్తో ఇబ్బంది పడ్డ శామ్ తనలా ఎవరూ ఇబ్బంది పడకూడదని ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ఒక కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ఆమె పాడ్కాస్ట్ ప్రారంభించబోతున్నట్టు రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా తెలిపింది. ఈ నేపథ్యంలో తాజాగా శామ్ ఇందుకు సంబంధించిన వీడియోను తన ఇన్స్టా వేదికగా షేర్ చేసింది. ఇందులో తాను టేక్ ట్వంటీ పేరుతో పాడ్కాస్ట్ను ఛానల్ ప్రారంభించినట్టు వెల్లడించింది. ఇక ఈ వీడియోలో శామ్ మాట్లాడుతూ ఇందులో కేవలం హెల్త్ గురించిన విషయాలను మాత్రమే షేర్ చేస్తానంది. ఇక ఈ మూడేళ్లుగా మయోసైటిస్ వల్ల తాను అనుభవించిన బాధ, దానిని ఆమె ఎలా అధిగమించింది, మయోసైటిస్ ఎలా పోరాడిందనే విషయాలను ఈ పాడ్కాస్ట్ ద్వారా పంచుకోనుంది. ఈ టేక్ ట్వంటీలో హై క్వాలిటీ వెల్నెస్ కంటెంట్ ప్రతి ఒక్కరి జీవితాలను మార్చే విధంగా ఉండాలని తాను ఆశిస్తున్నానంది. తాజాగా ప్రోమో రిలీజ్ చేసిన శామ్ ఫుల్ వీడియోను త్వరలోనే మీ ముందు ఉంచుతానని పేర్కొంది. కాగా ఈ మధ్యకాలంలో పాడ్కాస్ట్ ప్రోగ్రామ్స్ ఆదరణ పెరిగింది. ఈ పాడ్కాస్ట్లు రేడియో ప్రసారాల మాదిరిగానే ఉంటాయి. ఇది మీ ఫోన్, కంప్యూటర్లో వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఆడియో, వీడియోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కేవలం దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీ ఫోన్ లేదా కంప్యూటర్కు వచ్చేస్తాయి. కాగా samantha ప్రస్తుతం సిటాడెల్ ఇండియా వెబ్ సిరీస్తో బిజీగా ఉంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసిన ఆమె పోస్ట్ ప్రొడక్షన్ వర్క్తో బిజీగా ఉంది. త్వరలో వెబ్ సిరీస్ రిలీజ్ కానున్న నేపథ్యంలో టీంతో కలిసి ప్రమోషన్స్లో పాల్గొంటుంది.